నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం మనం చూస్తే, మహిళా లోకానికే మస్కా, బెల్ట్ షాపులు పెడితే బెండు తీస్తామన్న సీఎం chandrababu హెచ్చరికలు. ఉస్కాకి మద్యం కొత్త విధానంలో మారుమూల గ్రామాలకి మద్యం ప్రవాహం, వీధికి ఒక బెల్ట్ షాపు నిర్వహించేలా ప్రత్యక్ష పరోక్ష సహకారం, చక్రం తిప్పుతున్న సిండికేట్లు, ఎక్సైజ్ శాఖలో కొంతమంది ఉన్నతాధికారులకు మామూలు మత్తు, అవినీతి భారమంతా మందుబాబులే, నలిగిపోతున్న పేద మధ్యతరగతి కుటుంబాలు. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, బైక్ పై బెల్ట్ షాపులను బాటిల్స్ తీసుకెళ్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఫుల్గా మద్యం తాగి ఒక వ్యక్తి అయితే మాత్రం పూర్తిగా మందు షాపు వద్దే పడిపోయారు. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. భర్త చేతికి అందుకొచ్చిన కొడుకు మద్యానికి బానిసైతే ప్రతిరోజు తాగొచ్చి నానా రభస చేస్తే, తాగడానికి అప్పులు చేస్తూ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుంటే ఆ బాధ ఎలా ఉంటుందో మందుబాబుల కుటుంబంలోనే మహిళలను కదిపితే చాలు ఆ విషాదగాథలు వింటే కన్నీటే గుర్తుకొస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చాక అమలు చేస్తామన్న కొత్త మద్య విధానంలో పల్లెల్లో పట్టణాల్లో మద్యం ఏరులై పారుతూ ఉంది. ఖజానాకు కాసుల వర్షం కురుస్తుంది. లైసెన్స్ ఫీజుల కోసం భారీగా ఆ చెల్లించుతూ మద్యం షాపులు లైసెన్సులు లాభం దండిగా ఉండాలని గ్రామ గ్రామీణ బెల్ట్ షాపులు పెట్టిస్తూ ఉన్నారు. దీనికి కొందరు ఎక్సైజ్ అధికారులు కూడా సహకరిస్తున్నట్లు సమాచారం. బెల్ట్ షాపులు ఎవరైనా పెడితే బెల్ట్ తీస్తానని ముఖ్యమంత్రి chandrababu చేసిన హెచ్చరికలు సైతం vizianagaram, Parvathipuram, Manyam జిల్లాలో ఉస్కాకైపోయాయి. మందుబాబులతో అన్ని విధాలా నష్టపోతున్న మహిళా లోకానికి మస్కా కొట్టి మరీ వేలం పాట వేసి బెల్ట్ షాపులు పెట్టిస్తూ ఉన్నారు. వేల ఆదాయాన్ని గ్రామాల్లో అమ్మవారి పండుగకో ఆలయ అభివృద్ధికో కేటాయిస్తామని చెప్పి గ్రామస్తులు నోరు మూయిస్తూ ఉన్నారు. మందుబాబులు మాత్రం ఎల్లవేళలా ఎప్పుడంటే అప్పుడు ఎంత కావాలంటే అంత మద్యం పోసేస్తూ ఉన్నారు. దీంతో పల్లెల్లో శాంతి భద్రతలు క్షీణించకపోవడంతో పాటు పేద మధ్యతరగతి కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతూ ఉన్నాయి. అయితే ఈ క్షేత్రస్థాయిలో బెల్ట్ షాపులు బాగోతాలన్నీ కూడా వెలుగు చూస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా బెల్ట్ షాపులు అనేది గ్రామాల్లో అయితే మాత్రం ఉండకూడదు అనేది అసలు పూర్తిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గట్టిగానే చెప్పారు. అయితే మాత్రము ఇది ఎక్కువ ప్రభావం రోజువారీ కూలీ చేసుకున్న వారిపైన అయితే మాత్రము ఎక్కువ పడుతూ ఉంటుంది. ఇది పేద మధ్యతరగతి కుటుంబాలు అయితే మాత్రము నిత్యం అలా అని మందు అనేది ఇక్కడ దొరకకపోతే మండలాల్లోనూ జిల్లాల్లోనూ వెళ్ళి తాగలేరా అనేది కాదు, కొద్దిగా కొద్దిగా వెళ్ళాలంటే మాత్రం కష్టంగా ఉంటుంది. అదే నిత్యం కూడాను రోజువారీ పూటకు వెళ్ళి నాలుగు వందలు ఐదు వందల రూపాయలు కూలి చేసుకున్న భర్త ఇంటికి తీసుకువచ్చి ఆ డబ్బులు భార్య పిల్లలకి ఇస్తాడు అనుకుంటే పూర్తి స్థాయిలో గ్రామాల్లో అయితే మాత్రం మద్యం ఏర్లై పారుతూ ఉన్నప్పుడు ఆ కష్టం చేసిన కష్టం మొత్తం కూడా సాయంత్రానికే మద్యానికే ఎక్కువ శాతం కూడా బానిసలు అవుతూ ఉండేటప్పుడు ఆ ఇల్లు గుల్లవుతూ ఉంది, ఆ ఇంటి ఆడది ఆవేదన చెందుతూ ఉంది. అలాగే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, అధిక ధరలతో దోచుకుంటున్నారు. బొబ్బిలి పట్టణంలో మద్యం విచ్చలవిడిగా దొరుకుతూ ఉంది. బెల్ట్ షాపులు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి, ఎవరు ఏం చేయట్లేదు. బాటిలపై ఎంఆర్పి కన్నా ఎక్కువ ధరలకు విక్రయిస్తూ ఉన్నారు. మందు బాబులు కూడా ఏమి అనకుండా కొనుక్కుంటున్నారు. ధర పెంచి మద్యం వ్యాపారంలో బెల్ట్ నిర్వాహకుల బాబులు అని ఇక్కడ రాముద్రి గోవిందరావు చెప్తున్నారు సామాజిక కార్యకర్త. ఇది మరీ దారుణం. మా గ్రామంలో ఆరు చోట్ల బెల్ట్ షాపులు పెట్టారు. చివరకు పెద్దలు కూర్చునే రచ్చబండ కూడా మద్యం విక్రయాలకు అడ్డగా మార్చేశారు. ఇది గ్రామస్తులందరికీ ఇబ్బంది. ఎప్పటికైనా ఎక్సైజ్ అధికారులు దృష్టి పెట్టాలని ఇక్కడ సర్పంచ్ ఆ మధుబాడ ఆ పైడి పిల్లలు చెప్తూ ఉన్నారు. గ్రామ స్థాయిలో పూర్తిగా విచ్చల విడిగా అయితే మాత్రము మద్యం వెళ్ళిపోతూ ఉంది. దీని గురించి చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా ఈ ప్రధాన కథనం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం చూస్తే మెంటాడ పిహెచ్సిలో రోగులను అందిస్తున్న సేవలు పరిశీలిస్తున్న డిఎంహెచ్ఓ జీవనారాణి. అయితే ఈ సందర్భంగా పిహెచ్సిలో రోగులకు నిల్వాలపై వివరాలు వైద్య సిబ్బంది అడిగి తెలుసుకున్నారు. వాటికి సంబంధించిన రికార్డులు కూడా పరిశీలిస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. గుర్ల మండలంలో కేంద్రంలో డయేరియా కేసులు నమోదు కాలేదని, ప్రజలు ఎలాంటి భయాందోళనలు చెందనవసరం లేదని జిల్లా వైద్య వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ జీవనారాణి ప్రకటనలో తెలిపారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం మెంటాడ పిహెచ్సిలో రోగులకు అందిస్తున్న సేవల గురించి ఇక్కడ జీవనారాణి దస్తావేజులను, తర్వాత గుర్లలో భయాందోళనలు చెందవద్దు, డయేరియా కేసుల గురించి మేము ఆరా తీస్తున్నామని ఇక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే సింగిల్ విండో విధానంలో పరిశ్రమలకు అనుమతి, పెండింగ్ దరఖాస్తులు త్వరగా పరిష్కరించాలి. ఆ సమావేశంలో మాట్లాడుతున్న కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూ సింగిల్ విండో విధానంలో వివిధ పరిశ్రమల ఏర్పాటుకు అనుమతులు మంజూరు చేస్తామని కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. ఇకపై ప్రతి నెల ఐదవ తేదీన పరిశ్రమలు ఎగుమతి ప్రోత్సాహక మండల సమావేశం నిర్వహించి త్వరగా అనుమతులు వచ్చేలా చూస్తామన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో బుధవారం నిర్వహించారు. జిల్లా పరిశ్రమలు ఎగుమతులు ప్రోత్సాహక మండల సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ఆరు నెలల కాలంలో సింగిల్ విండో విధానంలో రెండు వందల ఇరవై ఒకటి ఆ పరిశ్రమలకు ఏర్పాటుకు దరఖాస్తులు అందగా నూట తొంభై ఐదు పరిశ్రమల ఏర్పాటుకు అనుమతులు మంజూరు చేశామని, కాలుష్య నియంత్రణ మండలి వద్ద పెండింగ్లో ఉన్న పొల్యూషన్లో పెండింగ్లో ఉన్న దరఖాస్తు త్వరగా పరిష్కరించాలని చెప్పారు. అలాగే బొబ్బిలి గ్రోత్ సెంటర్లో పరిశ్రమల ఏర్పాటుకు స్థలాల కేటాయింపు పొందిన సంస్థల పరిశ్రమలకు ఏర్పాటు గడువు పెంచాలనే అభ్యర్థన మేరకు ఏడు పరిశ్రమలకు ఏడాది వరకు సమయం ఇస్తూ ప్రోత్సాహక మండలి సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టుగా ఉన్నారు. అయితే సమావేశంలో మాట్లాడుతున్న ఉన్నారు ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలెక్టర్. అయితే సింగిల్ విండో విధానంలో పరిశ్రమలకైతే మాత్రము అనుమతులు అనేది పూర్తి క్షేత్రస్థాయిలో ఇస్తున్నాము. ఔత్సాహికులు పారిశ్రామికవేత్తలుగా చిన్న తరహా పరిశ్రమలు అన్ని కూడా పెట్టుబడి గ్రామాల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం అనేది ముందంజ ఉంటుంది. అలాగే ప్రధానంగా మీకు కావలసిన పరిశ్రమలకు కావలసిన ప్రతి ఒక్క లైసెన్సుల గురించి కానీ సబ్సిడీల గురించి కానీ ప్రతిదీ కూడా యువతకి ప్రోత్సాహం అందించేలా చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికే రెండు వందల ఇరవై ఒకటి పరిశ్రమలు ఏర్పడిన దరఖాస్తులు అంతగా వాటిలో నూట తొంభై ఐదు అయితే మాత్రం క్లియర్ చేస్తాం. ఎక్కువ పొల్యూషన్ దగ్గర కూడా కొన్ని సమస్యలు ఉండడంతో వాటిని కూడా అందుబాటులో తీసుకువచ్చి ప్రతి ఒక్క యువకులకి ఒక పారిశ్రామికవేత్తగా ఎదగాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అయితే మాత్రం చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఇక్కడ ఒక కథనం మనం ప్రధానంగా చూస్తే ఒక విద్యార్థిని ముగ్గురు సిబ్బంది చిత్రంలో కనిపిస్తున్నది. ఎస్కోట మండలం చందులూరు పంచాయతీ శివారులో రంగులవాణిపాలెంలో ప్రాథమిక పాఠశాల. ఇక్కడ మాచవరపు మౌనిక ఒక్కరే ఐదో తరగతి చదువుతూ ఉంది. ఒకటో తరగతి నుంచి నాలుగో తరగతి వరకు కూడా చదువుతూ ఉంది. అయితే ఒక్క విద్యార్థిని ఉంది, ముగ్గురు సిబ్బంది ఉన్నారు. అయితే దీంట్లో విద్యార్థిని ఉపాధ్యాయుడు చుక్కా వెంకట త్రినాథ నాయుడు బోధన సాగిస్తూ ఉన్నారు. ఆ విద్యార్థి సెలవు పెడితే ఉపాధ్యాయుడు ఒక్కరే ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పాఠశాలలో ఉండి వెళ్ళిపోతూ ఉన్నారు. గ్రామాల్లో యాభై నాలుగు ఇళ్ళున్నాయి, రెండు వందల తొంభై రెండు మంది జనాభా ఉన్నారు. అధిక మంది పిల్లలు ఎస్కోట, చందులూరి ప్రాంతాలకు ప్రైవేట్ స్కూల్కు ఆటోలు, బస్సులకి వెళ్ళిపోతూ ఉన్నారు. పాఠశాలను ఎత్తేసి ఎత్తేస్తే ఆయా మధ్యాహ్నం భోజనం నిర్వాహకులు ఉపాధి ఉండదన్న ఉద్దేశంతో పాఠశాల ఆయా మాచవరం లక్ష్మి తన కుమార్తె మౌనికను కాన్వెంట్ మానిపించి ప్రాథమిక పాఠశాలలో చేర్పించింది. ఉపాధ్యాయుడికి డెబ్బై ఐదు వేలు ఇస్తూ ఉన్నారు. ఆయాకు ఆరు వేలు, మధ్యాహ్న భోజనం నిర్వహణకు మూడు వేలు జీతం ప్రభుత్వం చెల్లిస్తుంది. క్వాలిఫైడ్ టీచర్కు గ్రామానికి వచ్చి బోధిస్తున్న పాఠశాలలో పిల్లలు చేర్పించేందుకు స్థానికులు ఆసక్తి చూపించడం లేదని ఆవేదన గురిచేస్తుంది. చక్కగా చదువు చెబుతామని బ్రతిమలాడిన పిల్లలు చేర్పించడం లేదు అంటూ ఉపాధ్యాయుడు వాపోతూ ఉన్నారు. ఒక్క విద్యార్థికి బోధించడం సిగ్గుగా అనిపిస్తుంది. ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఆ బోధించేందుకు ఉత్సాహం కలుగుతుందని అన్నారు. అంగన్వాడీ నుంచి నలుగురు విద్యార్థులు వచ్చే సంవత్సరంలో ప్రవేశాలు పొందుతారని ఆశ అయితే మాత్రం ఉందన్నారు. గ్రామస్తుల నుంచి కూడా స్పందించి ఊరి బడిలో పిల్లలను చేర్పించాలని కోరుతూ ఉన్నారు. ఒక్క విద్యార్థి కోసం ముగ్గురు పనిచేస్తామని అని చెప్తూ ఉన్నారు. నిజంగా చాలా దురదృష్టకరం ఇలాంటి అంశాలు మనం చూస్తూ ఉన్నప్పుడు. ఒక గ్రామంలో ఒక పాఠశాల రావాలి అంటే మాత్రము ఆ గ్రామంలో విద్యార్థి ఆ గ్రామంలోని ఒక స్కూల్ నడవాలంటే మాత్రం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలా బాధాకరంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇది చూస్తూనే ఉన్నాం, ఒక్క విద్యార్థి ముగ్గురు సిబ్బందితో నడుపుతూ ఉన్నారంటే ఒక్కొక్క ఎంత వెచ్చిస్తూ ఉంది ప్రభుత్వం. ఎందుకు ఆలోచించడం లేదు గ్రామస్తులో ఉన్నవాళ్ళు? ఇది కేవలం మీ యొక్క పిల్లల కోసం ప్రభుత్వమే ఒక పాఠశాల నిర్వహించి అక్కడ ఉన్న ఉపాధ్యాయులతో పిల్లలందరూ కూడా ఉన్నత విద్యను గ్రామ స్థాయిలో ఉండాలి, ఉచిత విద్య ఉండాలి, ప్రతి ఒక్కరూ చదువుకోవాలని ఇంత వేల లక్షల రూపాయలు కూడా ఖర్చు పెడుతూ ఉంటే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటే అక్కడ ఉన్న నాయకులు కానీ అక్కడ ఉన్న గ్రామస్తులు కానీ మన కోసమే కదా ప్రభుత్వం అక్కడ నిర్వహిస్తూ ఉందని అనే విషయం మాత్రం ఖచ్చితంగా గ్రామాల్లో అయితే మాత్రము ఇది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిందే. ఎందుకనంటే ప్రభుత్వము ఇన్ని లక్షల రూపాయలు పెట్టి మన గ్రామం ఒక్కసారి స్కూల్ తరలిపోయింది అని అంటే మాత్రము అది ఎవరు కూడా చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి స్కూళ్ళు అయితే మాత్రము ప్రభుత్వ స్కూళ్ళు అయితే గ్రామాల్లో ఖచ్చితంగా ఉండాలి. దానికి సంబంధించిన పెద్దలు అక్కడ ఉన్న నాయకులు గ్రామాల్లో ఒక్కసారి ఆలోచించుకొని ఒక్కసారి స్కూల్ అయితే తరలిపోయిందా మనం చేతులు ఎత్తేవలసిందే, తర్వాత బాధపడినా మన చేతులు ఏమీ రాదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉపాధ్యాయులు వచ్చి విద్యార్థులు లేదని ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇలాంటి ఖచ్చితంగా అయితే మాత్రం ఇది గ్రామాల్లో ఒక అవేర్నెస్ రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.